నిర్ణయం మేరకు యువత అండ్ అన్ని అందరు ప్రజలందరం కలిసి కోనంపేటలో ఉన్న ప్రతి ఒక్క గ్రామ కార్యాలయానికి సంబంధించిన హయ్యర్ ఆఫీసర్స్ రావాలి, సరైన నిధులు నిర్వర్తిస్తలేదు అని చెప్పేసి మేము మొన్న సాయంత్రమే రెండు మూడు రోజుల కిందనే దీనికి సంబంధించిన ప్రెస్ నోట్ కానీ అధికారులకు కానీ సంబంధించిన చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా డిపార్ట్మెంట్ పొద్దున తొమ్మిదిన్నర గంటలకు వచ్చినప్పటికి కూడా విత్ డిపార్ట్మెంట్తో పాటు గ్రామస్తులం వచ్చి పొద్దున తొమ్మిది గంటలకు చూసినప్పుడు కూడా పిహెచ్సి సెంటర్ ఓపెన్ అయ్యలేదు. సంబంధించిన అధికారులకు చెప్పేది ఉంటే నాకు తెలియదు అని చెప్పేసి పిఎస్సి డాక్టర్ మాట్లాడడం జరిగింది. సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి రోజు రెగ్యులర్గా వారికి వచ్చే వాళ్ళని అడిగేది ఉంటే మాకు సమాచారమే లేదని చెప్పడం జరిగింది. మరి వీళ్ళకు సమాచారం లేనప్పుడు పొద్దున్నే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు రావాలి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు రావాలి, గ్రామ పంచాయతీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు రావాలి? కేవలం ఐసిడిఎస్ సంబంధించిన అంగన్వాడీ సెంటర్ వాళ్ళే మరియు పిఎస్సి సెంటర్ వాళ్ళు నిర్లక్ష్యం చేసి మా కోనంపేట గ్రామస్తుల యొక్క ఈ డిమాండ్కు వాళ్ళు ఎట్లే దేని దేనికి రెస్పాండ్ కాకుండా ఉన్నారు.
కొత్త హాస్పిటల్ కట్టిపియమనరా, అట్లయితే కుదరదు అని.
కాబట్టి ఈరోజు మేము ఈ కోనంపేట సబ్ సెంటర్ అయినటువంటి దీనికి ఈ గ్రామస్తులు అందరి అందరి ఆధ్వర్యంలో సమక్షంలో తాళం వేసిన మీకు ఏమైనా తీసుకోండి అమ్మా, లేదంటే ఇమ్మీడియట్లీ ఐదు నిమిషాలలో మీకు సంబంధించిన పై అధికారులు ఎవరున్నారో ఇక్కడికి వచ్చి మాతో మాట్లాడితే ఒక పది నిమిషాలు టైం ఇస్తాం.
సమక్షంలో కొత్త హాస్పిటల్ కట్టించి మళ్ళీ ఓపెన్ చేయమను అందరు అధికారులకు.
ఆ పది నిమిషాలు టైం ఇస్తే వాళ్ళు వస్తే మేము దీనికి వదిలేస్తాం.
అద్దె ఇళ్ళల్లో ఎన్ని రోజులు ఉంటారు వాళ్ళు హాస్పిటల్ పెట్టి?
వాళ్ళు వచ్చి మాతో మాట్లాడాలి, లేదంటే తాళం వేసుకుంటాం.
కొత్త హాస్పిటల్ కట్టించి జనాలకు సేవ చేసి పోవాలి.
వచ్చిన రోజు డ్యూటీ చేసే రోజు వాళ్ళు రావాలి. రా ఆ విషయం తెలియదు అని చెప్పిండ్రు.
అవుతుంది.
శ్రావణి మేడంకి ఫోన్ చేస్తే నేను నైట్ డ్యూటీ చేసినా ఇంకా మేము ఏ దగ్గర డ్యూటీ చేసినామని చెప్పేసి మాట్లాడిండ్రు. మేమేమన్నామంటే ఏ ప్రతి ప్రతి ఒక్క గవర్నమెంట్కు ప్రతి ఒక్క గవర్నమెంట్కు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరో ఒకరు గవర్నమెంట్కు అనుసంధానంగా పనిచేసే వ్యక్తులు ఉంటారు.
అనసూయ వాళ్ళు ఇంటికాడ లేరు అని చెప్పిండు, ఇంటికాడ లేదని చెప్పిండు మాట్లాడి. ఇగో ఈయన మాట్లాడిండు, అవతల ఎవరు చెప్పారో ఇగో నాకు.
కాబట్టి అందరికీ ఇంత పెద్ద ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు అందరు రెస్పాండ్ అయినప్పుడు కేవలం అంగన్వాడీ వాళ్ళు మా మరియు పిఎస్సి వాళ్ళు మాత్రమే రెస్పాండ్ కాలేదు. కాబట్టి మేము ఈ యొక్క చేయడం జరుగుతుంది. మీరు ఫోన్ చేయండి అమ్మా, సార్ వాళ్ళు వచ్చి మాట్లాడితే మేము దీన్ని మాట్లాడతాం. ఫోటోస్. ఈరోజు కోనంపేట గ్రామస్తుల కోరిక మేరకు చాలామంది గ్రామస్తులు, యువకులు అందరం కూడా అనుకొని ఒక బంధు లాంటి దానికి పిలిపించినాం. పిలుపునిచ్చిన దాంట్లో ప్రధానంగా మాకున్న సమస్యలు స్కూల్లో మెరుగైన విద్య కోసం. ఇప్పుడు ఇక్కడ మీ పిఎస్సి సెంటర్కి వచ్చి దాదాపు ఒక అర్ధ గంట అయింది. పొద్దున తొమ్మిది గంటలకు డిపార్ట్మెంట్తో సహా వచ్చి మేము చూసినప్పుడు కూడా ఇది క్లోజ్ అయి ఉండే. ఇప్పుడు పదకొండు గంటలకు కూడా వచ్చి చూసినప్పుడు క్లోజ్ అయి ఉండే. ఇప్పుడు ఓపెన్ చేసిండ్రు. ఎంతమంది ఇక్కడ ఉన్నటువంటి ఈ మేడం వాళ్ళ హయ్యర్ ఆఫీసర్కి ఫోన్ చేసినా కూడా వాళ్ళు రెస్పాండ్ కాలేదు. రెస్పాండ్ కాకపోవడంతో ఈరోజు మరి దీనికి మేము గవర్నమెంట్ కార్యాలయానికి సహాయంగా మాకు మెరుగైన వైద్యం అందించట్లేదు అనే కోణంలో ఆ ఈ గ్రామస్తుల కోరిక మేరకు అందరం అనుకొని దీనికి మేము ఇలా లాక్ వేయడం జరిగింది. తప్పకుండా కూడా అధికారులు స్పందించండి. మేము ఈరోజు ఒక కార్యాలయానికి తాళం వేస్తుందంటే కూడా ఈరోజు అంగన్వాడీ టీచర్లు కావచ్చు, అంగన్వాడీ పై అధికారులు కావచ్చు, రెండోది పిహెచ్కి సంబంధించిన సబ్ సెంటర్కి సంబంధించిన వైద్యులు స్పందించలేదు అంటే రేపు మా కోనంపేట ప్రజలు ప్రాణాలు పోయినా కూడా వీళ్ళు స్పందించలేదు అనేది ఇదొక నిదర్శనంగా లాగా కనబడుతుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ నమస్కారం చేసి చెప్తున్నా, మాది కోనంపేట గ్రామం, నెన్నెల మండల్, చాలా మారుమూల ప్రాంతం అని అందరూ మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆ మారుమూల ప్రాంతానికి ఎందుకు సేవలు చేయడానికి రావట్లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మేము ప్రధానంగా రోడ్డు, రవాణా, విద్య, వైద్యం, అంగన్వాడీ సెంటర్ని స్కూల్ దగ్గరికి షిఫ్ట్ చేయాలని చెప్పేసి ఈ మా కోనంపేట కూడా ప్రాథమిక సబ్ సెంటర్ వచ్చింది, దాన్ని నిర్మాణం చేయాలని చెప్పేసి డాక్టర్ చెప్పినప్పటికీ కూడా వాళ్ళు స్పందించలేదు. కోనంపేట సంబంధించిన ఇక్కడ కూడా ఈ ల్యాండ్ తీసుకొని నిర్మాణం చేయలేదు, వీళ్ళు కిరాయి ఉంటున్నారు. ఈ పదకొండు గంటల వరకు వచ్చినా కూడా ఇక్కడికి వచ్చి అడిగేది ఉంటే ఎవరు కూడా దీనికి రెస్పాండ్ కాలేదు. కాబట్టి ఈరోజు ఈ యొక్క ఈ కార్యాలయం తాళం వేయడం జరిగింది.